యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా.
ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ప్రియులారా, ఈ దినము మరి క్రిస్మస్ అని లోకంలో సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు అనేటువంటిది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టారు, మంచిదే. అయితే మన హృదయంలో ఆయన జన్మించాడా? నీ హృదయంలో ఆయన జన్మించాడా? ఆయన పుట్టాడా అనేది అది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రియులారా, ఈనాడు క్రిస్మస్ అంటే అనేకులు మరి భౌతికమైనటువంటి వాటిని చూసి వాటిని బట్టి సంతోషిస్తూ ఉన్నారు. మంచి బట్టలు తీసుకుంటున్నారు, తర్వాత మంచి పిండి వంటలు వండుకుంటున్నారు, మంచి భోజన పదార్థాలు తయారు చేసుకుంటున్నారు, ఆ తర్వాత మరి ఎంతో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇంకా లోకంలో నామకార్థమైనటువంటి క్రైస్తవులైతే ప్రియులారా, మరి అనేకమైనటువంటి మత్తు పదార్థాలు, అపవిత్రమైనటువంటి వాటిని కూడా చేస్తూ వారు ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ప్రియులారా, నిజమైనటువంటి క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక అంటే ఆయన ఒక వ్యక్తి యొక్క హృదయంలో జన్మించాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. నిజమైనటువంటి క్రిస్మస్ అంటే ఒక వ్యక్తి ఆత్మీయంగా రక్షించబడుట, ఒక వ్యక్తి మరి ఆత్మీయంగా ప్రభువు కొరకు జీవించుట, ఇదే. కానీ ప్రియులారా, లోకంలో దాని అర్థము పోయింది. నామకార్థమైనటువంటి మరి పరిస్థితులు వచ్చినాయి. నిజమైనటువంటి క్రిస్మస్ ఈనాడు లోకంలో అనేకులు మరి అనుభవించలేకపోతున్నారు. భౌతికమైనటువంటి వాటిని బట్టి ఈనాడు లోకంలో మనుషులు అనుభవిస్తూ ఉన్నారు, సంతోషిస్తున్నారు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు లేకపోతే దేవుని యొక్క ఉద్దేశం వేరే. యేసు అంటే రక్షకుడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, యేసు అంటే రక్షకుడు, తన ప్రజలను వారి పాపముల నుండి మరి విడిపిస్తాడు, రక్షిస్తాడు. అదే మరి క్రిస్మస్. ప్రియులారా, ఇక్కడ మనం చూసుకున్నటువంటి వాక్య భాగంలో యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారము ఉండును. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ప్రియులారా, మరి శిశువు పుట్టటానికి కుమారుడు అనుగ్రహింపబడటానికి గల కారణమేమిటి? గల కారణమేమిటి అంటే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి పుట్టట, ఈ లోకంలోనికి రావటానికి ముందే ఎంతోమంది మరి గొప్ప మరి ప్రవక్తల ద్వారా మరి ప్రవచించబడుతూ వచ్చింది. యేసు ప్రభువారు పుట్టటానికి ఏడు వందల యాభై సంవత్సరాలకు ముందే మరి యెషయా అనేటువంటి ప్రవక్త ప్రవచించాడు. వెయ్యి సంవత్సరాలకు ముందు మరి దావీదు అనేక సార్ల మరి ఆయన కూడా ప్రవచిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ విధంగా మనం చూస్తే యేసు ప్రభువారు పుట్టుక అనేటువంటిది ముందుగానే ప్రవచించబడుతూ వచ్చింది. సరే, ఎందుకు పుట్టాడు యేసు ప్రభువారి లోకానికి ఎందుకు వచ్చాడు అంటే ఈ తొమ్మిదో అధ్యాయంలో మనము కొన్ని మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక ఎంతో అవసరం అనేది మనకు అర్థమవుతుంది. మొదటి వచనం నేను చదువుతాను. అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇస్రాయేలీలు పూర్వకాలములో మరి దేవునికి విరోధముగా వారు తిరుగుబాటు చేస్తూ వచ్చారు. దేవునికి మరి ఏమాత్రము కూడా సంతోషము ఇవ్వలేనటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ వచ్చారు. అందుకనే దేవుడు వారిని ఏం చేశాడంట?
అన్య దేశంలో మరి జెబూలూను దేశం, నఫ్తాలి దేశమును అవమానపరిచాడు అని చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి అన్యుల దేశాన్ని అన్యులకు రాజ్యాలకు అప్పగిస్తూ వచ్చాడు. అష్షూరు దేశపు రాజులకు వారిని అప్పగించాడు. కారణం ఏమిటంటే వారి యొక్క పాపం, వారి యొక్క అపవిత్రమైనటువంటి జీవితం, దేవుని మీద తిరుగుబాటు చేసి ఆయనకు వ్యతిరేకముగా వారు జీవిస్తూ వచ్చిన కారణము చేత దేవుడు వారిని ఆ విధముగా అప్పగిస్తూ వచ్చాడు. అయితే ప్రియులారా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంట? వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు. అంటే వేదనకరమైనటువంటి దేశం, అక్కడ వేదన ఉంది, ఏ మాత్రము కూడా మరి సంతోషం లేనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి, వేదన. తర్వాత మరి అవమానం, జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను అని అక్కడ చూస్తాం. కాబట్టి మొట్టమొదట వేదన ఉంది, తర్వాత అవమానం ఉంది, ఆ తర్వాత ప్రియులారా చీకటి ఉంది రెండవ వచనంలో, తర్వాత మరణ ఛాయ అనేటువంటిది ఉంది. ఇటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. దీనిని ఆధ్యాత్మికంగా మనము చూస్తూ వచ్చినట్లయితే ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. లోకంలో పాపం వలన అవమానం వస్తుంది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, లోకంలో మనుషులందరూ కూడా ఈ పాపమును బట్టి అవమానకరమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. అంతేకాదు, చీకటిలో ఉన్నారు. ఆధ్యాత్మికమైనటువంటి చీకటి, ఇహలోక సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగజేయటం ద్వారా మరి అందరూ చీకటిలో తడములాడుతూ ఉన్నారు. నిజమైనటువంటి దేవుడు ఎవరు అనేది తెలుసుకోవడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. వారి వారికి వచ్చినటువంటి ఆలోచనలను బట్టి వారు ఆయా మరి వాటిని పూజిస్తూ ఉన్నారు. నిజమైనటువంటి దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. ఆధ్యాత్మికమైనటువంటి చీకటిలో మానవుడు ఈనాడు లోకంలో జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, పాపం వలన జీతం మరణం అని చెప్పబడుతుంది దేవుని యొక్క వాక్యం. కాబట్టి ఇటువంటి పాపంలో ఉన్నటువంటి మానవుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడంటే మరణం యొక్క మరి మరణం యొక్క మరణము క్రింద వారు మానవులు ఉన్నారు. కాబట్టి ఆనాడు ఆది ఆదాము చేస్తూ వచ్చినటువంటి ఆ పాపమును బట్టి ప్రియులారా, ఆయన సంతానముగా ఉన్నటువంటి అందరి మీద కూడా ఆ మరణము సంక్రమిస్తూ వచ్చింది. కాబట్టి చీకట్లో ఉన్నారు, తడములాడుతూ ఉన్నారు. రెండవది మరణము క్రింద ఉన్నారు. ఈ మరణం ఏం చేస్తుంది? నిత్యమైనటువంటి నరకానికి తీసుకొని పోతుంది. ఈ మరణం ఏం చేస్తుంది? నిత్యత్వం దేవునికి దూరం చేస్తుంది. దేవునికి మరి దూరమైపోయేటట్లుగా ఇది చేస్తుంది. దేవునికి ఎడబాటును తీసుకొస్తుంది. దేవునికి ఎడబాటును తీసుకొస్తుంది.
కాబట్టి ఈనాడు లోకంలో ఉన్నటువంటి ప్రజలు దేవునికి దూరమైపోయారు. ఏ మాత్రము కూడా నిజమైనటువంటి శాంతి సమాధానములు అనుభవించలేనటువంటి పరిస్థితుల్లో మానవుడు ఈనాడు జీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, చీకట్లో మరి తడమలాడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి మనుషులను రక్షించుట కొరకు, ఇలాంటి మనుషులను మరి ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావటం కొరకు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుడిగా ఈ లో శిశువుగా ఈ లోకానికి దిగివచ్చాడు. శిశువుగా ఈ లోకానికి దిగివచ్చాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. కాబట్టి ప్రియులారా, లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఇలాంటి అవమానకరమైనటువంటి పరిస్థితులలో, చీకటిలో, మరి మరణం యొక్క ఆ అంచులలో జీవిస్తున్నటువంటి ఈ మానవుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అంటే నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఈ మానవుడు నిస్సహాయుడు. ఈ మానవుడు నిస్సహాయుడు. ఎందుకు అంటే ప్రియులారా, మరి తనంతట తాను ఈ పాపము నుండి బయటకు రాలేడు. తనంతట తాను ఈ చీకటి నుండి బయటకు రాలేడు. తనంతట తాను ఈ అవమానకరమైనటువంటి స్థితి నుండి బయటకు రాలేడు. కాబట్టి తనకు ఈ లోకంలో ఉన్నటువంటి మానవునికి సహాయకుడు అవసరం, రక్షకుడు అవసరం. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియులారా, ఈనాడు లోకంలో అనేక మంది ప్రజలు తమ సొంత ప్రయత్నాల ద్వారా పాపం నుండి బయటకు రావటానికి ప్రయత్నం చేస్తున్నారు. వారి ప్రయత్నము కేవలము ప్రయత్నమే, అలాగే ఆ ప్రయత్నం కొనసాగుతుంది. కానీ నిజమైనటువంటి దేవునిని వారు తెలుసుకోలేకపోతున్నారు. చూసారా, పాపం నుండి బయటకు రాలేకపోతున్నారు. ప్రియులారా, మానవుడు నిస్సహాయుడండి. ఈ లోకంలో ఉన్నటువంటి మానవుడు నిస్సహాయుడు. ఎవరైనా కావచ్చు, చదువున్నవాడు చదువున్నవారైనా నిస్సహాయులే, చదువు లేని వారైనా నిస్సహాయులే, ధనవంతులైనా నిస్సహాయులే. ప్రియులారా, మరి ధనం లేనివారు పేదవారైనా నిస్సహాయులే. ఎందుకంటే ఈ పాపము నుండి బయటకు రావటం ఏ మానవుడి వలన కాదు. ప్రియులారా, ఈ చీకటి నుండి బయటకు రావటం ఏ మానవుని వలన కాదు, ఏ మానవుని వలన కాదు. కాబట్టి ఇలాంటి చీకటి నుండి విడిపించటానికి, ఇలాంటి పాపం నుండి విడిపించటానికి మానవుడికి ఒక రక్షకుడు అవసరం, ఒక రక్షకుడు అవసరం, ఒక సహాయకుడు అవసరం. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి లోకంలో ఉన్నటువంటి మనుషులందరి విషయంలో ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈ మానవుణ్ణి విడిపించుట కొరకు, ఈ మానవుణ్ణి మరి హృదయంలో ఉన్నటువంటి ఆ చీకటిని తొలగించి మానవుడికి వెలుగునివ్వటం కొరకు, ఈ మరణం నుండి తప్పించబడి మరి నిత్య జీవము కొరకు, నిత్య జీవం ఇవ్వట కొరకు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చాడు. చూసారా ప్రియులారా, ఆయన మానవుని విషయంలో ఎంత త్యాగం చేస్తూ వచ్చాడో, ఆయన సమస్తమును విడిచిపెట్టి ఈ లోకానికి ఆయన దిగివచ్చాడు. ప్రియులారా, సమస్తమును విడిచిపెట్టి ఈ లోకానికి దిగివచ్చాడు, రిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, సర్వాధికారి అయినటువంటి దేవుడు ఆయన ఒక పరిచారకుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుడయ్యుండి, సృష్టికర్త అయినటువంటి దేవుడయ్యుండి ఆయన ఒక సామాన్యమైనటువంటి మానవ ఆకారముతో ప్రియులరా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ధనవంతుడయ్యుండి ఈ లోకానికి దరిద్రుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. కాబట్టి ప్రియులరా, ఆయన అంతగా తగ్గించుకొని ఆయన అంతగా తగ్గించుకొని ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎందుకంటే మానవుని వెలిగించాలని, మానవునిలో ఉన్నటువంటి చీకటిని తిరి తీసివేయాలని ఆయన ఆ విధముగా అటువంటి ప్రియులరా మానవుని వెలిగించాలనేటువంటి ఉద్దేశముతో ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈ క్రిస్మస్ సందర్భముగా ఈ క్రిస్మస్ సందర్భముగా నిజముగా దేవుడు నీ హృదయంలో జన్మించాడా? దేవుడు నిజముగా నీ హృదయంలో మరి స్థానం ఉందా? నీ హృదయం వెలిగించబడిందా? ఇంకా చీకటిలోనే, పాపమనేటువంటి చీకటిలోనే ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నావా? అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు రా. యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో నీలో ఉన్నటువంటి చీకటిని తీసివేస్తాడు. నీ హృదయంలో గొప్ప శాంతి సమాధానమిస్తాడు, నెమ్మదిస్తాడు. ప్రియులారా, కాబట్టి మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను. ఈయనే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచండి. ఆయన మీ హృదయంలోనికి చేర్చుకున్నట ద్వారా మీ హృదయంలో గొప్ప శాంతి, సమాధానము, నెమ్మది కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. ఆ విధముగా ప్రభు మీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఉదయకాలంలో నాయన చెప్పబడినటువంటి ఈ కొద్ది మాటలను బట్టి మీకు స్తోత్రాలు. నీ ప్రజలకు మేలు కలుగునట్లుగా సహాయం చేయండి. ప్రజలు నాయన నిజమైనటువంటి నాయన మరి రక్షణ అనుభవం, పాపములు క్షమించబడిన అనుభవంలోనికి రాగలిగినట్లుగా సహాయం చేయండి ప్రభా. వందనములు, స్తోత్రాలు. ఈ దినము నాయన జరిగించబడేటువంటి ఆరాధన అంతటిలో నాయన ప్రపంచవ్యాప్తంగా నాయన దీవించండి, ఆశీర్వదించండి, మీరే తోడుగా ఉండి నడిపించండి ప్రభా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు. నీ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, ఆత్మీయంగా బలపరచండి ప్రభా. అనేకులు రక్షించబడి మారు మనసు పొంది ప్రభువును చేరుకోవడానికి సహాయం చేయండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో వారి నాయన అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేసి మహిమ పొందమని కోరుకుంటూ యేసు ప్రభు నామంలో, ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.